Hi, this is Ravi Tungala. రాబోయే రోజుల్లో telanganaలో రేషన్ కార్డు చాలా కీలకం కానుంది. ఎన్నో పథకాలకి రేషన్ కార్డే ఖచ్చితంగా కావాల్సి వస్తుంది. మరి ఇలాంటప్పుడు రేషన్ కార్డు తీసేసే ప్రయత్నం జరుగుతుందా? చాలామందికి రేషన్ కార్డులు తీసేసే ప్రయత్నాలు జరుగుతున్నాయని కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. మరి ఆరోపణల వెనక నిజమేంటి, వాస్తవాలేంటి? ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు ప్రముఖ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తీసుకుందాం. ఈ రేషన్ కార్డులు తీసే ప్రయత్నం అంటే చెప్పాలంటే రేషన్ కార్డులు తీసే కుట్ర జరుగుతుందని telanganaలో ఒక ఆరోపణలు వస్తున్నాయి సార్. సో వీటి వెనక వాస్తవం ఏంటి?
సో తెల్ల రేషన్ కార్డు తెల్ల రేషన్ కార్డు నీ చేతిలో ఉందంటే డబుల్ బెడ్రూమ్ హౌస్ వస్తుంది, ఐదు వందల రూపాయలకి సిలిండర్ వస్తుంది, ఇంకా గవర్నమెంట్ ఇచ్చేటువంటి బెనిఫిట్స్ ఆరోగ్యశ్రీ వస్తుంది, అవన్నీ ఆల్రెడీ మహిళలకు ఇచ్చేటువంటి డబ్బులు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా తెల్ల రేషన్ కార్డుని బేస్ చేసుకొని ఇస్తారు.
ఆరోగ్యశ్రీ వస్తుంది,
వీళ్ళ గవర్నమెంట్ ఇప్పుడు ప్రభ అధికారంలోకి రావడానికి పార్టీలు ఏది అనౌన్స్ చేసినా సన్న చిన్నగారు రైతులు, అలాగే పేదలు, నిరుపేదలు వీళ్ళకే benefits below poverty line.
below poverty line
Once నువ్వు రిటర్న్స్ వేసా రిటర్న్స్ వేసినట్టుంటే, ఇన్కమ్ ట్యాక్స్ కట్టినట్టు ఉంటే నీకు ఈ బెనిఫిట్స్ ఉండవు, కన్ఫర్మ్ ఇది.
అంతే.
సో కాబట్టి ఇప్పుడు దీని మీద స్క్రూటినీ జరుగుతుంది దీని మీద స్క్రూటినీ జరుగుతుంది కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం telanganaలో స్క్రూటినీ చేస్తుంది.
ఓకే
ఈ స్క్రూటినీలో భాగంగా తెల్ల రేషన్ కార్డులు ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ చేసేటువంటి వాళ్ళు కూడా ఉన్నారని చెప్పి తేలింది.
ఓకే
అలాగే అనర్హులు చాలామంది ఉన్నారు. ఈ అనర్హులందరినీ కూడా ఒక స్క్రూటినీ చేసేసి తీసివేయాలి, తొలగించాలి. అలాగే అర్హులు ఎవరైతే ఉన్నారో చాలామంది అర్హులు కూడా ఉన్నారు telanganaలో. చాలా కాలం నుంచి వైట్ రేషన్ కార్డు ఇవ్వట్లా, అప్లికేషన్ పెట్టుకోమన్నారు కానీ అప్లికేషన్ పెట్టుకున్నారు చాలామంది ఆ రోజున బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు. కానీ అవి అప్లికేషన్స్ అన్ని పరిశీలించి ఇంకా ఇష్యూ చేయాల, కార్డులు ఇష్యూ చేయాల. చాలామంది కార్డు రావాలి, తెల్ల కార్డులు రావాలి, కానీ ఇంతవరకు ఇష్యూ చేయాల. కాబట్టి ఇప్పుడు ఒక పెద్ద డ్రైవ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ.
ఓకే
ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు హామీలు ఏదైతే ఉందో ఈ ఆరు హామీల్ని వంద రోజుల్లో మేము ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పారు.
అవును
హండ్రెడ్ డేస్లో ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పారు.
అవును
సో దానికి ఒక కసరత్తు అయితే చేయాలి. ఇప్పుడు ఉచిత బస్ ప్రయాణం పెట్టేశారు, ఉచిత బస్ ప్రయాణం పెట్టారు, రెండు రెండు వారాల నుంచి అది జరుగుతుంది. బట్ దాంట్లో ఉండేటువంటి లోపాలు వీటన్నిటిని సరిచేస్తుంది ఇప్పుడు జీరో టికెట్ తీసుకురావడం ఇవన్నీ కూడా. అలాగే ఇప్పుడు ఇమీడియట్గా మహిళలందరూ ఇప్పుడు సిలిండర్కి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది కదా, సిలిండరు మడ్డ ఐదు వందల రూపాయలే కదా అని అడుగుతున్నారు గ్యాస్ వాళ్ళని.
ఐదు వందల రూపాయలు అవ్వాలి కదా అని అడుగుతుంది. అవును,
కాబట్టి అది ఇంప్లిమెంట్ చేయాలి, ఇంకా ఇంప్లిమెంటేషన్లోకి రాలా గ్యాస్.
రాలేదు. అవును,
సో ఐదు వందల రూపాయలు ఎవరికి ఇవ్వాలి, ఏ ఎలాంటి లబ్ధిదారులకి ఇవ్వాలి అనే దాని మీద ఇప్పుడు ప్రభుత్వం నిర్ణయించాలి. అయితే దీని మీద ఒక స్మార్ట్ కార్డ్ తయారు చేసి, ఈ ఆరు హామీల మీద ఒక స్మార్ట్ కార్డ్ తయారు చేసి ఆ స్మార్ట్ కార్డు ఇస్తే అన్నిటికీ ఉపయోగపడుతుంది అనేది ఒక ఆలోచన ప్రభుత్వం చేస్తుంది.
ప్రభుత్వం ఆలోచన ఆ విధంగా ఉన్నప్పుడే ఈ స్మార్ట్ కార్డులు డూప్లికేట్ వచ్చేసినాయి. అప్పుడే అప్పుడే మార్కెట్లోకి డూప్లికేట్ వచ్చేసినాయి.
అప్పుడే ఓకే
ప్రభుత్వం ఈ ఆరు హామీల మీద ఒక స్మార్ట్ కార్డు తయారు చేయాలనేది ఒక ఆలోచన. ఆ స్మార్ట్ కార్డు ఎలా ఉండాలి ఏంటి అనేది డిజైను, దానికి సంబంధించి కసరత్తు చాలా ఉండాలి. అవేమి లేకుండానే మార్కెట్లో కొంతమంది నకిలీ పెట్టేశారు. అయితే ఒకటి ఏంటంటే వైట్ రేషన్ కార్డు ఎవరైతే ఉందో వాళ్ళకి మాత్రమే ఈ ఐదు రూపాయల ఐదు వందల రూపాయల సిలిండర్ అనేది వర్తిం వర్తింపజేయాలని కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం భావిస్తుంది.
ఓకే
అందులో భాగంగా పౌర సరఫరాల శాఖకు సంబంధించినటువంటి మినిస్టర్ కూడా ఒక రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేశారు. అధికారులకు కొన్ని ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇమీడియట్గా పెండింగ్లో ఉన్నటువంటి కార్డులు ఏదైతే ఉన్నాయో వాటిని ఇష్యూ చేయండి, అలాగే ఎవరైతే అనర్హులు ఉన్నారో వాళ్ళని తొలగించేసేయండి, సో అర్హులు మాత్రం పక్కాగా మొత్తం ఎంపిక చేయండి అనేది ఒక క్లియర్ కట్ డైరెక్షన్స్ ఇచ్చినట్టు మనకు రివ్యూ మీటింగ్ సారాంశాన్ని బట్టి అర్థమవుతుంది. ఒకటేంటంటే ఇప్పుడున్నటువంటి వైట్ కార్డ్స్లో చాలామంది కూడా ఆ రోజున బీఆర్ఎస్ పార్టీకి లేదంటే టీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఎవరైతే పక్కా ఉన్నారో వాళ్ళకి ఈ వైట్ రేషన్ కార్డులు ఇవ్వలేదు. పైగా ప్రభుత్వ పథకాలు కూడా లబ్ధిదారులు కూడా ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యకర్తలు లేదంటే వాళ్ళ కుటుంబీకులు వాళ్ళే ఉన్నారు. బట్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి చాలామందికి ఇవ్వలేదు. కాంగ్రెస్ పార్టీ సానుభూతి వాళ్ళు కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కుటుంబాలకు కానీ ఇవ్వలేదు అనేది తొలి నుంచి వినిపిస్తుంది. అందుకే ఇప్పుడు పెద్ద ఎత్తున స్క్రూటినీ చేస్తున్నారు. స్క్రూటినీ చేస్తున్నటువంటి క్రమంలో వచ్చినటువంటి డేటా ఏంటంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చేసినటువంటి ప్రకటించినటువంటి ప్ర ప్రత్యేకించి బెనిఫిట్స్ ఏంటి? ఒకటి ఉచిత బస్సు సౌకర్యం, రెండు రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఉచితం.
కరెంట్ ఉచితం,
ఆ కరెంటు రెండు వందల యూనిట్ల వరకు ఎవరికి ఇవ్వాలి?
అది కూడా తెల్ల రేషన్.
అందరికీనా, లేకపోతే ఎవరు రెండు వందల యూనిట్లు కాల్చుకుంటే వాళ్ళందరికీ ఇస్తారా?
అలా ఇస్తే ఆరిపోతారు ఎవరైనా సరే,
అదే ఇప్పుడు దాని మీద క్లారిటీ రావాల్సింది. టూ హండ్రెడ్ యూనిట్స్ లోపల కాలిస్తే మీకు ఫ్రీ అన్నారు కదా, సో ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి కూడా టూ హండ్రెడ్ లోపల కాలిస్తే వాళ్ళకి కూడా ఫ్రీ ఇస్తారా?
కష్టం.
దానికి కూడా క్లారిటీ రావాల్సింది.
అవును,
సో లేదా కేవలం వైట్ కార్డు ఉన్నటువంటి వాళ్ళకి ఈ ఐదు వందల రూపాయల సిలిండర్ కానీ, రెండు వందల యూనిట్ల కరెంట్ కానీ, లేదంటే ఫ్రీ బస్సు కానీ ఇవన్నీ వాళ్ళకే వర్తింపజేస్తారా? దీని మీద ఒక క్లారిటీ రావాల్సింది. ఇప్పుడు బస్సు సౌకర్యం ఫ్రీ అంటే లేడీస్కి అందరికి ఇచ్చేస్తున్నారు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఫైనాన్షియల్ స్టేటస్ ఇచ్చేస్తున్నారు. కానీ వీటిని ఇంప్లిమెంట్ చేయాలంటే ఎలా అనే దాని మీద కసరత్తు చేస్తున్నారు. ఇప్పుడు మనకున్నటువంటి డేటా ప్రకారం కనుక మనం చూస్తే అసలు ఏంటి రాష్ట్రంలో ఉండేటువంటి పరిస్థితి ఏంటి, రాష్ట్రంలో ఎంతమందికి ఈ గ్యాస్ ఇవ్వాల్సి వచ్చింది అనేది టెంటేటివ్గా ఒక రివ్యూ మీటింగ్ చేసుకున్నారు. ఈ రివ్యూ మీటింగ్లో ఇప్పుడు రేషన్ కార్డులు ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది ఏంటి అని అనే దాన్ని లెక్కేస్తే అసలు మొత్తం అసలు గ్యాస్ కనెక్షన్లు ఎన్ని ఉన్నాయి ఫస్ట్ అనేది లెక్కేశారు. కోటి ఇరవై లక్షల గ్యాస్ కనెక్షన్స్ ఉన్నాయి telangana వ్యాప్తంగా. ఇందులో హెచ్పిసిఎల్ అంటే రకరకాల కంపెనీలు, హెచ్పిసిఎల్ హెచ్పిసిఎల్ సంబంధించి నలభై మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల మూడు వందల యాభై నాలుగు ఉన్నాయి.
మూడు కంపెనీలు ఉన్నాయి ఇండియను. ఓకే,
అలాగే ఐఓసిఎల్ Indian Oil Corporation, దీని నుంచి నలభై ఏడు లక్షల తొంభై ఆరు వేల మూడు వందల రెండు ఉన్నాయి. అలాగే B P C L, Bharat gas B P C L అది రెండు ఇరవై తొమ్మిది లక్షల నాలుగు వేల మూడు వందల ముప్పై ఎనిమిది ఉన్నాయి.
Bharat gas. ఓకే.
వెరసి ఈ ఈ ఈ మొత్తం కోటి ఇరవై లక్షల కనెక్షన్ ఉన్నాయి. అయితే మొత్తం వినియోగదారులు ఈ మొత్తం కోటి ఇరవై వినియోగదారులు కోటి ఇరవై లక్షల గ్యాస్ కనెక్షన్స్లో నలభై నాలుగు శాతం మాత్రమే ప్రతి నెల ఈ రీఫిల్ చేసుకుంటున్నారు, అంటే సిలిండర్ తీసుకుంటున్నారు. ఫార్టీ ఫోర్ పర్సెంట్ మాత్రమే ప్రతి నెల సిలిండర్ తీసుకుంటున్నారు. ఎందుకంటే కొంతమందికి సిలిండర్లు రెండు నెలలు కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు, రెండు నెలలు మూడు నెలలు కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఇద్దరు పేదలు ఉన్నారు అనుకోండి, నిరుపేదలు ఏముంది, ఓన్లీ వాళ్ళు ఏమి వండుకోరు కదా, అంతే అంతే.
ఒకసారి వండుకుంటారు, మధ్యాహ్నానికి కలిపి వండుకుంటారు కాబట్టి ఇక రెండు పూట మూడు పూట్ల పొయ్యి వెలిగించరు వాళ్ళు.
ప్రతి నెల రీఫిల్ రీఫిల్ చేసుకున్న వాళ్ళు నలభై నాలుగు శాతం ఉన్నారు ఇళ్లలో.
ఓకే.
సో అంటే సుమారుగా ఎంత ఉంటారు, యాభై రెండు లక్షల ఎనభై ఎనభై వేల మంది ఉన్నారని చెప్పి తేల్చారు. నెలకు ఒక సిలిండర్ మాత్రమే వినియోగించేవాళ్ళు. ఇక రేషన్ కార్డు ఉన్న కుటుంబాలు, రేషన్ కార్డు ఉన్న కుటుంబాలు ఎన్ని, ఎనభై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేలు, అంటే దాదాపు తొంభై లక్షలు తొంభై లక్షలు తొంభై లక్షలు ఉన్నాయి, తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయని చెప్పి తేల్చారు.
ఓకే ఎయిటీ పర్సెంట్ వరకు ఉంది, అందరికి రేషన్ కార్డు ఉంది.
అంటే ఈ ఈ పథకాన్ని కనుక వర్తింపజేస్తే అర్హులకు లబ్ధిదారులు అయ్యేటువంటి వాళ్ళు కొంతమంది తొలగిపోయేటువంటి అవకాశం ఉంది, కొంతమంది యాడ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు మొత్తం రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళు అయితే తొంభై లక్షల మంది ఉన్నారు. అంటే ఏ రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డా లేకపోతే పింక్ ration card, రకరకాలు ఉన్నాయి కదా. సో వీళ్ళందరికీ ఇవ్వాలంటే మాత్రం ఇది యాభై రెండు లక్షల ఎనభై వేల మందికి ఇవ్వాలి ప్రతి నెల సిలిండర్ కావాలంటే. ఇంకోటి మొత్తంగా చూస్తే కనుక కోటి కనెక్షన్లకి సుమారు కోటి కనెక్షన్లకి ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇవ్వాల్సి రావచ్చు అని చెప్పి పౌర సరఫరాల శాఖ ప్రాథమికంగా అంచనా వేసింది.
ఓకే, అట్లా వేసుకున్నా ఇప్పుడు ఒక సిలిండర్ తొమ్మిది వందల యాభై రూపాయలు దాకా ఉంది, నాలుగు నాలుగు వందల యాభై రూపాయలు ప్రభుత్వం భరించాలి. అది మొత్తం ఎంత అవుద్ది మళ్ళీ?
అది చాలా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. ఇక ఒకవేళ మనకు నెల నెల కాకుండా ఈ ఓన్లీ రేషన్ కార్డుకి రేషన్ కార్డుకి పరిమితం చేద్దామా వైట్ రేషన్ కార్డుకి అనే దాని మీద కూడా చర్చిస్తున్నారు. ఒకవేళ ఆ విధంగా చేస్తే కనుక ఒక పబ్లిక్లో నెగిటివ్ వస్తుందేమో, నెగిటివ్ వచ్చే అవకాశం ఉందేమో, అందరికీ ఇచ్చేద్దాం అనేటువంటిది ఒకటి ఆలోచన ఉంది. ఇక ప్రతి నెల కాకుండా ప్రతి నెల సిలిండర్ వాడే వాళ్ళకి కాకుండా రెండు నెలలకు ఒకసారి ఇద్దామా, లేదంటే ఇయర్లీ ఒక ఐదు సిలిండరు ఆ సిలిండర్లో ఇద్దామా, దీని మీద చర్చ జరుగుతుంది, కటాఫ్ పెట్టుకోవాలని.
అంటే ఏదో కట్ ఆఫ్ పెట్టుకోవాలి.
సో దీని మీద క్లారిటీ రావాలంది. అంటే మొత్తం మీద వైట్ రేషన్ కార్డు చుట్టూ తిరుగుతుంది ఇదే వ్యవహారం.
అవును,
ఈ ఈ మొత్తం ఆరు హామీలు ఏదైతే ఉన్నాయో ఆరు గ్యారంటీలు,
ఇది ఒకటే కాకుండా దీనికి సంబంధించి నెక్స్ట్ ఎలక్ట్రిసిటీ బిల్కి ఇదే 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 వర్తిస్తుంది, ప్లస్ డబుల్ బెడ్రూమ్ బిల్కి ఇదే వస్తుంది, ప్లస్ ఇంకోటి వాళ్ళ అధికారంలోకి వస్తే కొంత స్థలం ఇస్తా అన్నారు, దానికి కూడా రేషన్ కార్డే కావాలి.
ఎలక్ట్రిసిటీ బిల్ స్థలం కూడా ఇస్తా ఉన్నారు, స్థలం కూడా ఇస్తా ఉన్నారు, చాలా కీలకం.
అంటే ఎట్లా కాదన్నా రేషన్ కార్డు చాలా కీలకం.
సో ఇప్పుడు ఆ రేషన్ కార్డు ఆ రేషన్ కార్డు కోసం అందరూ ఎదురు చూస్తున్న పరిస్థితి. వైట్ ration cards అయితే వీలున్నంత వరకు కట్ అయ్యేటువంటి అవకాశం ఉంది, వీలున్నంత వరకు కట్ చేస్తారు, స్క్రూటినీ చేస్తారు, కట్ కాదు కానీ స్క్రూటినీ చేస్తారు. స్క్రూటినీ చేసి వాటిని కనుక మదింపు చేయకపోతే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు కూడా దాని జాబితా జాబితాలోకి వచ్చి ప్రభుత్వానికి భారం పడేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు జయప్రకాష్ నారాయణ లాంటి వాళ్ళు కూడా చెప్తున్నారు, సీనియర్ ఐఏఎస్లు వాళ్ళు ఏం చెప్తున్నారు, అసలు ఆ ఆరు గ్యారెంటీలు అమలు చేసేటువంటి ఛాన్సే లేదు, అసంభవం అని చెప్తున్నారు. సో సంభవం చేయాలంటే వీలున్నంత వరకు దాన్ని నిరుపేదల వరకే పరిమితం చేస్తే అది సంభవం అయింది. అదర్వైజ్ అందరికీ ఇవ్వాలంటే కనుక అది సంభవం కాదు. మరి వైట్ రేషన్ కార్డుల చుట్టూ మొత్తం రాజకీయం తిరుగుతుంది కాబట్టి వైట్ రేషన్ కార్డుని కట్ చేస్తారా, లేదంటే యాస్టీజ్గా ఉంచి అదనంగా ఇస్తారా? ఇప్పుడు మళ్ళీ వైట్ వైట్ ration card మొత్తానికైతే ఇష్యూ అయితే చేస్తారు వైట్ వైట్ రేషన్ కార్డులు, అట్ the same time కొన్ని తీసేస్తారు. సో అది ఏ విధంగా చేస్తారనేది మాత్రం చూడాలి, అందరూ వెయిట్ చేస్తున్నారు దాని గురించి.
రాబోయే రోజుల్లో telanganaలో వైట్ రేషన్ కార్డు వజ్రాయుధంగా మారబోతుంది. మరి ఈ వజ్రాయుధం పేదల దగ్గర ఉంటుందా, పెద్దవాళ్ళ దగ్గర ఉంటుందో తెలియాలంటే మరి వాళ్ళకి ఉంచుతారా లేదా తెలియాలంటే కొంతకాలం వెయిట్ చేయాల్సిందే. Thank you.